కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు ఉంది ఆర్టీసీలో కొందరు డ్రైవర్ కండక్టర్ల పరిస్థితి. బస్సులు లేవని వచ్చిన బస్సులోనే ఊరు జనం అంతా ఎక్కుతున్నారు. టికెట్ తీసుకోవడానికి సందు కూడా ఉండట్లేదు కండక్టర్స్కి. అరే జనం జరగమంటే జరగరు, దిగమంటే దిగరు. ఇక ఒక దగ్గర చిరాకు వచ్చినటువంటి డ్రైవర్ బస్సును వదిలేసి బస్సు దిగని నడపను పో అని చెప్పి వెళ్ళిపోయాడు.
60 మంది ఎక్కే బస్సులో 120 మంది, 160 మంది ఎక్కితే ఆక్యుపెన్సీ పెరుగుండేదో కానీ మేమైతే గోసలు పడుతున్నామని మొత్తుకుంటున్నారు పాపం కొంతమంది ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు. జగిత్యాల జిల్లా వెలగటూరు బస్టాండ్లో బస్సులో ఎక్కువ మంది ఎక్కారు. బస్సు టైర్లు మొత్తం అణిగిపోయాయి. బస్సు డ్రైవర్ ఏమో గాని బాగా హట్టయిండు. నేను బస్సును తీయనంటే తీయనంటూ అలిగి పక్కకెళ్ళిపోయాడు. ఫుట్పాత్ మీద ప్రయాణం వద్దు అంటే వినరు, మళ్ళీ ఏదైనా ఈ కింద పడితే మమ్మల్ని అంటారని వాపోయాడు బస్సు డ్రైవర్ అన్న. ఇక జనాలేమో ఈ బస్సు పోతే ఇంకొక బస్సు రావాలంటే దాదాపుగా గంట నుంచి 2 గంటల సమయం పడుతుంది. వారి బాధలు వారు చెప్తున్నారు. ఎంత అరిచినా ఎంత తిట్టినా ఒక్కరు కూడా బస్సు దిగే పరిస్థితే లేదంటున్నారు. ఇది ప్రస్తుతం తెలంగాణలో ఆర్టీసీ బస్సుల పరిస్థితి.